హాయ్ అండి.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు మరొక తిండి
ఒక రోజు 2 రోజులు గ్యాప్ తీసుకున్నాం. ఈసారి గ్యాప్ అయింది ఎందుకంటే ఊరికి పోయినాము, ఈటింగ్ ఛాలెంజ్ చేద్దామంటే చీరలు తీసుకురావడానికి పోయినాం అన్నట్టు.
చీర
నిన్న పొద్దుగాల పోయినాం, మళ్ళీ పొద్దుకి వచ్చినాం.
మగ్గ వర్క్ బ్లౌజ్ వచ్చినాము. Colours colours, silver colour, gold colour, అన్ని కలర్లు. Only 450 rupees free shipping అనమాట. అయితే చెప్తున్నా, ఈ చాలా ఒకళ్ళు తీసుకునే వాళ్ళు అలా తీసుకుంటారని చెప్పి డైలీ వేర్ సారీస్, పట్టు సారీస్, హాఫ్ లంగాలు 16-17 ఇయర్స్ వాళ్ళకు, ఇట్లా 19 ఇయర్స్ వాళ్ళకు హాఫ్ సారీస్ మంచి గ్రాండ్ తెచ్చిన అంతే ఇక. తర్వాత అవన్నీ కావాలంటే మీరు కల్పన హల్దర్ ఛానల్లో చూడరు, రేపు వస్తాయి కావచ్చు, ఈరోజు సాయంత్రంలోకి వస్తాయి అనమాట. ఓకే,
ఇంకా రాలేదు, సంచులు రాలేదు, ఇంకా వచ్చినాక చూపిస్తాం.
అట్లా మగ్గ వర్క్ బ్లౌజులు వచ్చినాయి ఆల్రెడీ, కొన్ని చీర అవుతున్నాయి అట్లా.
కానీ అవి తీసుకొచ్చినాం బండి మీద. ఓకే అండి,
ఓకే, ఈరోజు ఏం తిండి పోటీ, ఏం కదా మరి? వినాయకుని తీసినావా ఈరోజు? నాన్ వెజ్జా వెజ్జా ఏం కదా, ఏం లెక్క? మస్తు రోజులు అవుతుంది, అన్ని వెజ్ చేసినా ఈ మధ్యలో. మరి ఈరోజు
వెజ్ చేసినాం. మా అంటే ఎన్ని రోజులు, 4 రోజులు 5 రోజులు అయింది. నిన్నటికి పండుగ నుంచి నిన్నటికి అయ్యాలటికి 5 రోజులు అయింది.
ఈరోజు 5 రోజులు
ఇవాళ గణపతిని కూడా వేసి వచ్చినాం. మా గణపతి తీసుకుపోయి ఇంట్లోది బయట గిడోటి ఆడోటి పెట్టిరు. కానీ మేమైతే రెగ్యులర్గా ఇంతకుముందు అయితే ఎట్లా చేద్దామంటే గణపతి వారం రోజులకు అట్లా పోతారు, తీసేస్తారు కదా, తీస్తారు కదా. ఆ చిల్లర వేసేటప్పుడు పెద్ద గణపతి పోయేటప్పుడు ట్రాక్టర్ వాళ్ళకి ఇచ్చేటోళ్ళం అన్నమాట.
అప్పి.
గణపతి తీసుకుపోయి వాళ్ళకి ఇస్తే వాళ్ళు వేసేటోళ్ళు. ఈసారి మేము వేసి వచ్చినాం ఫస్ట్ టైం. ఇక చిల్లరకు పోయి ఇక ఈ రోజుకి అయిపోయింది అన్నట్టు.
మరి వెజ్ నాన్ వెజ్ చేయాలా?
ఇంకేంది, ఇవాళ మాత్రం వెజ్జే, నాన్ వెజ్ పెట్టుకోలేదు. ఇవాళ పెట్టుకున్నది
ఇంకోటి పెట్టుకున్నది ఏంటంటే
ఫ్రూట్స్ ఫ్రూట్స్
అడిగి అక్క ఫ్రూట్స్ పెట్టుకోండి, ఫ్రూట్స్ పెట్టుకోండి అని.
ఫ్రూట్స్ పెట్టుకున్నాం ఇవాళ.
నేను ఎక్కువ ఫ్రూట్స్ తినమంటే ఫ్రూట్స్ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట.
ఫ్రూట్స్ తినది అప్పుడు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కూడా ఫ్రూట్స్ తీసుకొస్తే తినేది కాదు, ఖరాబ్ అయితే తీసుకుపోయి అది చెత్తబుట్టలు మాత్రం పారేస్తుంది ఫస్ట్. ఎందుకంటే చెత్త అంతా తీసుకుపోయి అట్లా చెత్త చాటలు ఎత్తుకొని అది తీసుకుపోయి చెత్తబుట్టలు వేస్తుంది అనమాట. అది మాత్రం అలా ఫస్ట్ ఉంటుంది, అలా ఫస్ట్.
మొలకెత్తిన గింజలు ఇట్లా అవన్నీ తినపోదునా అట్లా అవుతారు తిన్నమా అవన్నీ అట్లా.
ఇక అవి ఎప్పుడోసారి బలిమిటికి నేను తినమనంటే
మరి శ్రద్ధప్పుడు తినలేదు, శ్రద్ధప్పుడు వామిటింగ్స్ అనేవాడు 5 మంత్స్ వరకు అసలు ఏం తినలేదు. మా చిన్నోడు అన్నీ తిన్నా, ఫ్రూట్స్ తిన్నా, మొలకెత్తిన గింజలు తిన్నా, గుడ్లు తిన్నా, రోజు లీటర్ అర్ధ లీటర్ పాలు తాగినా, అన్నీ తిన్నా, అన్ని అట్లా అంటాడు.
తినలే. ఏ ఎప్పుడు తిన్నావు? ఇగో పండ్లు తినమంటే ఇప్పుడు ఏమన్నా ఇప్పుడే అన్నదా లేదా, ఇప్పుడే అన్నదా లేదా పండ్లు తిన.
పండ్ల కంటే గిన్నె తిన్నా
నేనైతే పండ్లు ఎక్కువ తిన కానీ ఇప్పుడు తింటున్నాను నేను. నేనైతే పండ్లు ఎక్కువ తిన కానీ ఇప్పుడు తింటున్నాను నేను అంటుంది ఇప్పుడే.
అయితే ఎక్కువ నేను ఒక్కటి తింటా, అది కూడా మళ్ళీ పొద్దున వాతావరణం చల్లగా ఉన్నప్పుడు తిన్నా. చల్లగా ఉన్నప్పుడు తింటే నాకు పండ్లు జువ్వు అంటే ఇప్పుడు కూడా అంటే సరిగ్గా మళ్ళీ ఖాళీ కట్టుకొని తింటున్నాం పండ్లు తినే అయితే నేను ఒకటి తింటా, రెండు తింటా, కానీ ఇప్పుడు 5 Banana అంటే అసలు ఎక్కువ తినలేదు నాకు అసలు.
5 అర్ధ డజన్కి ఒకటి తక్కువ.
2 తింటేనే ఆడికే ఎక్కువ నాకు.
అయితే Banana తీసుకొచ్చుకున్నాం అనమాట ఈసారి. అంటే ఊకే తిండిపోటీ అంటే వండుకొని తినడం అయింది, వండుకొని తినడం అవుతుంది కదా, వండుకొని జర రెస్ట్ ఇద్దామని చెప్పి ఇవాళ ఇది పెట్టుకున్నాం అన్నట్టు.
ఫుడ్ ఫ్రూట్స్ అంటే ఇంకా మరి ఆపిల్ అవి అవి పెట్టుకోవచ్చు అనుకోవచ్చు కానీ
అవి మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం, దాన్ని ట్రై చేద్దాం. అయితే ఇప్పుడు ఇవి తింటే మాకు అర్థమవుతుంది అన్నాడు, ఫ్రూట్స్ ఎట్లా తింటే ఫ్రూట్స్ తినొచ్చా లేదా, మాతో అవుతుందా కాదా అని. నాతో అవుతుంది కానీ నీతో అవుతుందా లేదా అనేది టెస్ట్ డ్రైవ్ అన్నమాట ఇది.
అట్లా ఉంటాయి కానీ ఈ రెండు
చూస్తాము, చూసిన తర్వాత మళ్ళీ రెసిపీ ట్రై చేసుకోవచ్చు. అయితే ఇప్పటి నుంచి ఇక చికెన్లు మటన్లు వండుకోవచ్చు అంటే రోజు కాదు, కానీ ఇక గణపతిని సెలబ్రేట్ వచ్చినాం కాబట్టి, నిమజ్జనం చేసినాం కాబట్టి ఇక మళ్ళీ నాన్ వెజ్ తినొచ్చు ఎప్పుడన్నా.
మస్తు రోజులు నాకు
ఇక దాని నుంచి మనం ఏదన్నా పోటీలు పెట్టుకుంటున్నాం, మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇవాళనైతే ఐదే
ఈరోజు 5. ఇంకోటి ఏంటంటే ఇవి టాస్క్ ఏంటంటే పెద్ద టాస్క్, ఒకటే చేత్తోనే ఓపెన్ చేసుకుని తినాలి, రెండు చేతులతోనైతే కాదు. ఎట్లుంది అయితే తినాలి, ఎట్లనే ఓపెన్ చేసుకోవచ్చు.
అట్లా తోలుతుంది తింటావా?
తోలు ఓపెన్ చేసుకుని తినాలి,
ఎట్లా ఓపెన్ చేస్తావు?
ఎట్లనే చేసుకో.
ఏ దీని మీద అంత పౌడర్ చల్లుతారు తోలు.
లే అట్లే అట్లే
అట్టయితే నోరుతో ఓపెన్ చేయొద్దు. ఒకటే చేత్తోనే ఓపెన్ చేసుకుని చేత్తోనే తినాలి. ఇక నోరుతోనే ఓపెన్ చేయొద్దు తోలు తొక్క. ఇక ఇది నేను పెట్టిన రూలు కండిషన్. నువ్వు రూల్ పెట్టినావు కదా ఒక చేత్తోనని, నేను నోరుతో తీయొద్దు అంటున్నా. ఎందుకంటే అంత దీన్ని పౌడర్ గిట్ల చల్లుతారు, వద్దు మాకేదానికి చల్లుతారు కాబట్టి ఇది చేత్తో తీసుకొస్తుంది.
చేతితో టేస్ట్ వస్తుంది అసలు.
చేత్తో ఇట్లా తీసుకోవాలి, ఇట్లా ప్లేట్లో పెట్టి ఇట్లా తీసి తినాలి.
5 పండ్లు అసలు తింటాను నాకైతే.
లేకపోతే జర తోలు తీసి ఇట్లా ఒత్తుడు వస్తారు, బయటకు వస్తారు, బయటకు వస్తారు, టేస్ట్ వచ్చినట్టు.
ఏమో ఈరోజు ఇలా గట్టి పోటీ బావా నాకు, అంటే
గట్టిగా ఎందుకు మెత్తగానే ఉన్నాయి ఇగో, గట్టిగా ఎందుకు మెత్తగానే ఉన్నాయి ఇగో.
పోటీ టఫ్ ఇస్తావని అంటున్నా.
టఫ్ టఫ్.
టఫ్ ఇస్తాడు అయితే ఇక తిందాం ఇక.
నేనైతే ఏమి ఇయ్యా నీకు, నాయి నేనే తింటా.
చలో నాయి కూడా ఇస్తాను, నాకేమొద్దు.
1 2 3 తినుడు తినుడే. ఒక చేత్తోట, ఒక్క చేత్తో ప్లేట్ పట్టుకొని ఒక చేత్తోని అక్క ఒరే అక్క ఒరే అక్క.
తినుడు తినాలి, తీసినంత మాత్రం అయిపోదు.
ఇట్లా ఊరిపోతే కష్టమవుతుంది. ఆకలైనప్పుడు ఇవే తినట్టు నేను వండుకో. ఇదేదో ఉన్నది బజ్జీలు గిజ్జీలు కొనుక్కోకపోదు నేను, ఇవే తినట్టు
ఇప్పుడు కూడా ఇట్లా పోతే ఏం కొనిరు, కొంచెం ఇవ్వి అంతే.
పనిలే తింటా. మూతికి ముక్కుకు చెంలకు కళ్ళకు నోరుతోనే తినమని చెప్పినావు నువ్వు. అన్నిటితో తింటున్నావు, అన్నిటితో తింటున్నావు.
నువ్వు కింద పడేసావు.
అది కూడా చెప్పినావు రూలు.
నువ్వు అన్న ఏమైనా తీసుకుంటూ తిన్నా చేతిలో
అవును ఇంకా అంతే. మరి నేనేమంటున్నా,
అలా అనిపిస్తారు.
కనబడతలేదు మనం తినేది.
నేను అన్నం బంద్ ఇవే. నా ప్లేట్ కూడా ఎట్టుంది? ఏమైంది?
బట్టలకు చిన్నప్పుడు తిన్నట్టు అయిపోయింది.
నేను ఇప్పుడు కంటున్నా.
ఏమని?
మూతుకు ముక్కు తొందర నువ్వు మళ్ళీ అంత తింటున్నావు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నన్ను ఇప్పుడు మూతుకు ముక్కు తినకమన్నాడు, మరి ఇప్పుడు నువ్వు అంగితో ఎందుకు తింటున్నావు?
గిట్లనా? పండు పండు పుండు పుండు అయింది.
అది నాకు.
ఇంకా అంతే, ఏం చేస్తారు?
నేను తింటే తిన్నట్టు అయిపోయింది ఇంకా.
సపరేట్.
మమ్మీ.
జర ఆగురా, అయిపోయింది ఇక. తిను తిను, నువ్వు సగం తిన్నాక నేను తింటా ఇక. ఇదే ఉంది. నోరుతో తింటావా మొత్తం?
నన్ను అయిపోయింది.
అయ్యో, అయ్యో, అయ్యో.
5 అరటిపండు ఎప్పుడు తినలేదు.
ఆరు తిన్నది ఎప్పుడన్నా? తిను, అయిపోయింది. ఇంకోటి ఇస్తావా? నీదేమైనా ఉందా? గుత్తి మంచివి కాదు ఇవి గుత్తులు. పెద్ద తిన్నట్టు బాగా ఓవర్ యాక్షన్ చేస్తుంది. తిన్నా తిన్నది, ఏ తిన్నది, కష్టపడ్డది.
తినండి, 5 Banana తిన్నానా నీ పెద్ద
ఎక్కువ శాతం తిన్నది ఇట్లా నిజంగా పండ్లు పండ్లు తిన్నది కానీ ఇవాళ కష్టపడ్డది.
తిన్నాక ఇట్లా అంటే కాబట్టి నాకు అస్సలు నచ్చది. ఇప్పుడు నేను 5 పళ్ళు తిన్నానా లేదా?
తిన్నది తిన్నది.
మళ్ళీ ఇక్కడ
నేను కూడా తిన్నా, కాకపోతే నేను జరంత ఆంగితో టీ షర్ట్తో కూడా తిన్నా జరంత.
నేను ఎప్పుడైనా తింటే ఇప్పుడే కాదు. మా శ్రద్ధ కూడా తింటుంది. మా శ్రద్ధ కూడా లైట్గా తినమంటే 3-4 తింటది. నాకే అసలు ఇష్టం ఉండదు. టీ షర్ట్ ఉంది తిన్నా, ఇటు షర్ట్ తింటున్నా.
ఓకే అండి. ఇగో
చూసినావా? నేను టీ షర్ట్ తిన్నా అంటే నా మూతనని అన్నాడు. మరి తులుపుకుని నువ్వేం తులుపుకుంటున్నావు?
అంటే తెలుపుకోరా నువ్వు? ఇప్పటిదాకా తెలుసుకుంటే ఇట్లా నువ్వెందుకు తెలుసుకున్నావు? అంతే ఉంటుంది ఇది.
మొత్తం మీద మేము చేసిన ఛాలెంజ్ చేయాలా. ఇది అంతా ఖాళీ కడుపుతో తింటే అరటి పండ్లు తినొద్దు అంటారు, ఖాళీ కడుపుతో తింటే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, మండుతుంది అంటారు కడుపులో.
నా దాంట్లో ఎక్కువ ఉన్నాయి.
అది అవుతుందో ఏమో అని భయం అవుతుంది. ఖాళీ కడుపు అంటే ఇంతకుముందు పొద్దుగాల చాయ్ తాగినాం కానీ ఇప్పుడు ఇంతవరకు ఏం తినలేదు, చాయ్లో ఏం వేసుకున్నది కూడా లేదు, రొట్టెలు చేయలే, ఏం చేయలేదు. పొద్దుకి అన్నమే తిన్నాము. ఇప్పుడు ఉన్న పొద్దుకి అన్నం తిన్నాము, పొద్దుగాల చాయ్ తాగినాము. ఇప్పటిదాకా అదొకటి ఇదొకటి పని చేసుకున్నాము. ఇప్పుడు ఇది చేద్దామంటే ఇప్పుడు ఇది కూర్చున్నాము. ఇది మొత్తం 6 తిన్నాము. ఒకటే తినొద్దు అంటారు, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది అంటారు, కడుపు ఉబ్బుతుంది. జనరల్గా అయితే అట్లే అవుతుంది. ఎందుకంటే నేను ఇదివరకు కూడా ఎప్పుడన్నా బయట పోయినప్పుడు ఆకలి అయితే ఇవే తినేటుండే అనమాట. 5-6 తింటే మండేది, ఇంటికి వచ్చిన తర్వాత నైట్ కానీ పొద్దుగాల కానీ మండేది కడుపులో. కానీ పండ్లు తినాలని తినుడు, ఎందుకంటే మళ్ళీ అగ్గో దొరికే పండ్లు ఇవే. ఏ పండ్లలో అయినా సరే యాపిల్ కొనాలన్నా ఏది కొనాలన్నా 50 రూపాయలు 40 రూపాయలు ఒక్కొక్కటి ఉంటుంది. ఇక ఇవి తక్కువ రేట్లు అంటే ఇవే వస్తాయి కాబట్టి ఇవే కొనుక్కొని తిందు. నేను ఎప్పుడన్నా పని చేసినప్పుడు మెడికల్ షాప్లో పని చేసినప్పుడు చేసిన అట్లా. అప్పుడు నైట్
ఏ ఇయర్ అది?
2000 2010 అనుకుంటా, 10లోనో 9లోనో 10లోనో నేను అది మెడికల్ షాప్లో గజ్వేల్లో పనిచేస్తున్నాను అనమాట.
2010లో.
అప్పుడు చేసేటప్పుడు నాకు పైసలు ఇచ్చేటోళ్ళు, ఎంత పోయేదానికి ఆటో కిరాయి 30 రూపాయలు ఇచ్చేటోళ్ళు. పోయేట ఒక రోజుకు 30 రూపాయలు కిరాయి ఇచ్చి జీతం ఎంత ఇచ్చి రాము కానీ జీతము 1800 ఎంతలో ఇచ్చిర్రు
2010లో
10లో. అప్పుడు నాకు అప్పుడే స్టార్ట్ తినుడు. ఇట్లా బయటకు వచ్చిన తర్వాత 8 గంటలకు వద్దును అనమాట ఆటో దగ్గరికి.
నైట్.
నైట్ 8 గంటలకు వచ్చి ఆడ బజ్జీల కాడ పండ్లు అమ్మేటోళ్ళు అనమాట. ఒక దగ్గర స్టేజ్ దగ్గర ఆటోలు పోయే దగ్గర ఆడ కొనుక్కొని తినేటోళ్ళు అనమాట.
అందరేమో సాయంత్రము స్నాక్స్ బజ్జీలు తింటే నువ్వేమో
అప్పుడే అలవాటు తినుడు. బజ్జీలు బుజ్జీలు ఇవే తింటాను నేను. నాకు తినబుద్ధి కదా అవి బజ్జీలు గిజ్జీలు కాస్త అంతే, అందుకనే అలవాటు అయింది నాకు జనరల్గా. ఈమెనైతే ఎక్కువ శాతం బజ్జీలు బుజ్జీలు ఇవన్నీ మంచిగా తినేది అనమాట. ఇది తిని తిని ఆ వీటికి అలవాటు అయింది, ఇవి తక్కువ అలవాటు అయింది.
తినేదంటే కొనుక్కొని ఏం తిన్నా, మా ఇంటికాడ కూడా మేము కొనుక్కోపోదు, మా ఇంట్లోనే ఎక్కువ చేసుకున్నాం. ఇప్పుడు రొట్టెలు, సర్వపిండి, గోధుమ పిండి ఇవి అవి చేసుకున్నాం.
కానీ ఒక్కసారి ఇయ్యలే నాకు.
ఏంటి
నువ్వు ఎప్పుడు చేసుకున్నావు? పెళ్లి కాకముందు మస్తు చేసుకున్నా, మరి ఇయ్యలేదు అంటున్నా కదా.
మస్తు చేసుకున్నావు. పెళ్లి కాకుండా నువ్వు పరిచయం ఏమన్నా నువ్వు నాకు?
ఇక అదే ఇయ్యలేదా కదా ఇచ్చిన నేను నా ముచ్చట నువ్వు నీ ముచ్చట చెప్తే నేను అడుగుతున్నా, నువ్వు ఇయ్యలే కదా.
నువ్వు నాకు ఇచ్చినావా?
అంతే నేను అంది ఇయ్యలేదు.
ఇప్పుడు పెళ్ళైనాక అలవాటు అవుతున్నాయి కదా, చేస్తున్నావు.
అన్ని అలవాటు చేసింది, పళ్ళు మాత్రం అలవాటు అవుతలేదు. నేను ఎంత చేసినా కానీ తింటలేదు చక్కగా, ఎక్కువ శాతం తినదనమాట.
మొలకెత్తిన గింజలు అలవాటు అయినాయి మస్తు.
ఇవి
ఇగో పచ్చి కూర అదేంటి ఆనియన్స్, నిమ్మకాయ మా ఇంట్లో తినపోదురు. ఇవి మొలకెత్తిన గింజలు అవన్నీ ఇప్పుడు పెళ్ళైనాక అలవాటు అయినాయి.
వాళ్ళ ఇంటికాడ తినకపో, వాళ్ళ ఇంటికాడ కింద తెచ్చుకొని ఈడే తింటుంది ఇప్పుడు అంతే.
మా ఇంటికాడ తింటే నువ్వు చేస్తే తింటున్నావు, మా ఇంటికాడ ఎట్లా తెచ్చుకుంటా?
మీ ఇంటికాడ తినకపోతే అంటున్నావు, ఇప్పుడు మీ ఇంటికాడ తినవా?
మా వాళ్ళు తినరు అవి ఎక్కువ మొలకెత్తిన గింజలు.
మీ అది లెక్క.
అట్లా ఇక ఇట్లా ఈరోజు అయితే మొత్తానికి
ఇంకే స్టార్ట్ అయింది మంట గ్యాస్.
గెలిచింది బాగా.
నెక్స్ట్ టైం నేనే.
నేనే గెలిచినా కానీ ఒకటి కొంచెం ఖరాబ్ అయింది వస్తే తీసేసిన. ఇది కొంచెం ముక్క, దీనికి మాత్రం మినహాయింపు ఉన్నదన్నమాట. అందుకే ఏమంటలేదు, ఖరాబ్ అయింది కాబట్టి. లేకపోతే ఇప్పుడు ఆగమాగం చేసు, ఈ మంచం ఆడ మీదుండు, అది వచ్చి కింద ఉండు, అది వచ్చి కింద ఉండు, అంత లొల్లి పెట్టు.
అబ్బా, ఇంతకుముందు ఎప్పుడైనా చేసిందా?
చేయలే కానీ.
అలా అంట.
ఓకే అండి, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఇంకొక దాంతోనే అయితే దగ్గర దగ్గర నాన్ వెజ్ ట్రై చేయాలనుకుంటున్నాను నేనైతే. చాలా రోజులు అవుతుంది తినక.
చికెన్ బిర్యానీ చేస్తా.
చికెను, మటను.
మస్తు నాకు చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ చేస్తా. మస్తు అలాగే.
రొయ్యలు కూర చేసుకున్నాను తినది. ఏదైనా ఒకటి నాన్ వెజ్తో ట్రై చేద్దాం. ఇక మళ్ళీ అప్పటి వరకు సెలవు, అంతవరకు సెలవు, నమస్కారం.